స్టు హండ్రెడ్ చేయాలి గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సి జరగాలి వేల నోటిఫికేషన్ చేయాలి అది ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు మేము రెండు లక్షల ఉద్యోగాలు అవ్వలేదు ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తావు నాకు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నిండుకోకపోతే నేను నిరుద్యోగులు నేను అండగా నిలబడినట్టు జాబ్ జాబితాను ఎవరు అడగడారు నేను రెండు లక్షల్లో ఉంటుంది చెప్పినంత మాత్రం నేను ఎవరు నమ్మలే మీ నిరుద్యోగ ఎవరు ఆశపడలే మీ రైతు బంతులతో లేదంటే రుణమార్పు ఎవరు ఆశపడలే ఆ రోజు రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉండరు పెంచిన దారు కూడా సంతోషంగా ఉండరు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆరోపించారు ఉన్నారు కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి మా మొగాను చూసి మేము పోయి మా మొఖాన్ని చూసి మా కోసం ఓట్ ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయి తీసుకొచ్చిన నేను తొమ్మిది రోజులుగా ఓపెబడిన నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి చేస్తు నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు वीडियोलादर గారికి రేణు కుమార్ గారికి సాయిరావు గారికి కెడిఆర్ గారికి రాజశేఖర్ గారికి విట్సల్ మన వారి వితమ రెడ్డి గారికి దక్క జర్సనన గారికి కంబియానగర్ గారికి సంజు నాయక్ સેવાల సేవల సేనారా జాతి ఆదర్శ సంజు నాయక్ గారికి సంపతనన గారికి రాజలింగమన గారికి మిగతా మన రాజారలింగం అన్న రోజు చేసి వ్యవస్థాపక అధ్యక్షుడు బీసీ ఆయన అన్నగారికి ఇక మిగతా మద్దతు చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ ప్రెసిఫీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు మేము నిరుద్యోగం చేయ రేపటి నుంచి ఇప్పటిదాకా తినకుండా చేసినా తాగకుండా చేసినా రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా వాళ్ళు ఏం చేయలేరు కూడా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు హక్కు ఉంది మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా ఫోన్ రాకున్నాను నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కావాలి మీకు ఏం చేసి ఎవరు అసలు మీకు హక్కు ఏమి ఉంటుంది నేను సోషల్ యాంటీ సోషల్ హెల్మెట్ చేసాను ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చూపు మొత్తం ఫోన్ ఇలో పెడితే